ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి ఈ దీనివల్ల సన్ నార్థన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cook spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువ వేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఆ ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం, సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు నరఘోషలు, ఆ ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ ఈ యొక్క ఆ ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్, ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆ ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియో. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ఆ అష్టమ రాహు మరి ఉంది. ఈ యొక్క అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన మనకి అసలే పంచగ్రహ కూటమి వచ్చింది. దీంతోనే మనం చాలా బాధలు పడతాము అని అంటే మళ్ళీ కొత్తగా ఈ యొక్క పంచగ్రహ కూటమి వచ్చింది, అష్టమ రాహు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి పాతగా. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి చేసేటటువంటి పని మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఆదాయాలు గత నెల కంటే కూడా మరి ఈ పంచగ్రహ కూటమి కంటే కూడా అంతకు ముందు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. మానసిక స్థైర్యము అనేటటువంటిది కర్కాటక రాశి వారికి వస్తుంది. స్నేహితులు ఎటువంటి వారు, బంధువులు ఎటువంటి వారు, మనం తిరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎలా ఉన్నారు అనేటటువంటి ఆలోచన పరిణతి మీకు రావడం జరుగుతుంది. అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్లకుండా మీ పనులు మీరు చేసుకోవాలి అనేటటువంటి ధోరణితో మీరు కష్టపడడం అనేటటువంటి జరుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము భార్యాభర్తల మధ్య పోట్లాటలు, పోటీలు ఎక్కువైపోయినాయి. కోర్టుల్లో కేసులు వేసుకున్నారు. అటు అత్తగారు మామగారుల మీద పోటీలతో కేసులు పెట్టుకోవడము, ఇలాగా ఆస్తుల కోసం స్థిరాస్తుల కోసం పోరాటం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మీ స్థాయికి తగ్గి మిమ్మల్ని ఉద్యోగాలు చేయమని చెప్పేసి మేము మీకు ఆ పరిస్థితులు రావడం జరుగుతాయి. అయితే పులి పులిలాగే ఉండాలా, సింహం సింహంలాగే ఉండాలా? మరి ఒక స్టెప్ దాటి మమ్మల్ని మిమ్మల్ని సీఈఓగా ఉండాల్సినటువంటి మిమ్మల్ని యాంకర్ గాను లేకపోతే ఎవరితో పడితే వాళ్ళతో యాంకరింగ్ చేయమని చెప్పేసి అడగడము అంటే మనం మనం అవ్వకూడదు. అలాగా అందరూ సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మన ఇండివిజువాలిటీ మనం కాపాడుకోవాలి. ఇది పంచగ్రహ కూటమి మనకు సహకరిస్తుంది. కాబట్టి మనము ఈ ఆ ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. బంధువులతో దౌందాంగా ఖర్చు పెట్టుకోవడాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. చక్కగా టూర్లు వేస్తారు, యాత్రలు తిరుగుతారు. మరి ధనము దగ్గరకు వచ్చేసరికి కాస్త స్లోగా ఖర్చు పెట్టడం అనేటటువంటివి జరుగుతాయి. మాటలు కూడా పాముల్లాగా నెమ్మదిగా మాట్లాడడం అనేటటువంటివి జరుగుతాయి. అన్న దమ్ములు కుటుంబంలో మరి పరిస్థితులు కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సంయమనంతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మీకు మంచి మిత్రులు దొరుకుతారు మీ కర్కాటక రాశి వారికి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ పంచగ్రహ కూటమి వలన. కాబట్టి కొత్తగా వచ్చేటటువంటి వ్యక్తుల్ని మీరు పాత వాళ్ళని వదులుకుని కొత్తగా వాళ్ళ మెంటాలిటీ మీకు తెలియదు కదా వాళ్ళు. కాబట్టి చెడ్డ వాళ్ళతో అసలు స్నేహమే చేయకండి. ఆ మనము మంచి వాళ్ళతోనే స్నేహం చేయాలనేటటువంటి కృతనిశ్చయంతో మీరు ఉంటారు. అలాగే ధైర్య సాహసాలతో మీరు ముందుకు వెళ్తారు. పరీక్షలు రాసేటప్పుడు అనేకమైనటువంటి పరీక్షలు మీకు వస్తాయి. తర్వాత ఈ పరీక్షల్లో ఆ మనము ఈ గెలవాలి అనేటటువంటి పట్టుదల మీకు రావాలి. చుట్టూ మీ టీచర్స్, ఉపాధ్యాయులు, గురువులు చెప్పేటటువంటి ఖచ్చితంగా మీరు అమల్లో పెట్టండి. మీ తల్లిదండ్రులకి, మీ సోదరులకి మీరంతా కూడా ధన సహాయం చేస్తున్నారు. చాలా సంతోషించాల్సినటువంటి విషయం. మీరు ఏ గోల్తో అయితే మీరు వచ్చారో ఆ గోల్ని పూర్తి చేసుకుని చక్కగా మీరు ముందుకు వెళ్ళాలి. అనవసరమైనటువంటి డిబేట్లకి వెళ్లకుండా, అనవసరమైనటువంటి వ్యక్తులతో మీరు దెబ్బలాడుకోకుండా చక్కగా జీడిపప్పు కూర వండుకుని మీరు చక్కగా నీట్గా తింటూ సాత్వికంగా మీరు ముందుకు వెళ్ళండి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కుంకుమార్చన ఇంట్లో చేసుకోండి. అదేవిధంగా దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అంటూ దుర్గమ్మ తల్లి అనుగ్రహం కోసం పాటుపడండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.